అక్రమ వలసల విషయంలో అమెరికా కఠిన వైఖరిని అవలంబిస్తోంది. తమ దేశంలో అక్రమ వలసదారులకు చోటు లేదని ట్రంప్ ఇప్పటికే స్పష్టం చేశారు. అక్రమంగా అమెరికాలో అడుగుపెట్టిన వారిని గుర్తించి స్వదేశాలకు తరలిస్తున్నారు. ఫిబ్రవరి 5న 104 మందితో అమెరికా యుద్ధ విమానం అమృత్సర్ చేరుకుంది. ఇప్పుడు మరో 487 మందితో 2 విమానాలు భారత్కు బయలుదేరాయి.
అక్రమ వలసదారులపై అగ్రరాజ్యం అమెరికా ఉక్కుపాదం మోపుతోంది. ఇప్పటికే పలు దేశాలకు చెందిన అక్రమ వలసదారులను దేశం నుంచి పంపించి వేస్తోంది. ఇటీవల భారత్కు 104 మంది వలసదారుల్ని పంపిన అమెరికా ఇప్పుడు మరికొంతమందిని పంపేందుకు సిద్ధమైంది. వీరంతా త్వరలో అమృత్సర్కు రానున్నట్లు తెలుస్తోంది. అక్రమ వలసదారుల్ని స్వదేశానికి పంపే ప్రక్రియను అమెరికా నిర్విరామంగా కొనసాగిస్తూనే ఉంది. ఇప్పటికే లక్షలాది మంది అక్రమ వలసదారులను గుర్తించిన అమెరికా వారిని పంపేందుకు ఏర్పాటు చేస్తోంది. C-17 సైనిక విమానాల ద్వారా అక్రమ వలసదారుల్ని స్వదేశాలకు తరలిస్తోంది. తాజాగా మరో 2 విమానాల్లో అక్రమ వలసదారులను తరలిస్తున్నట్లు తెలుస్తోంది. అక్రమ వలసదారుల అంశంపై విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ స్పందించారు. అమెరికాలో 487 మంది అక్రమ భారత వలసదారుల్ని గుర్తించింది. వారిని స్వదేశానికి తరలించేందుకు ఆదేశాలు జారీ అయ్యాయని తెలిపారు. ఇందులో భాగంగా ట్రంప్ ప్రభుత్వం మరింత మందిని భారత్కు పంపనుంది. ఇక అమెరికాలో దాదాపు భారత్కు చెందిన 18,000 మంది అక్రమ వలసదారులున్నట్లు అంచనా వేస్తుండగా వారిలో 7,500 మందిని ఇప్పటికే గుర్తించారు. విడతల వారీగా వారిని స్వదేశానికి పంపేందుకు ట్రంప్ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. మరోవైపు భారతీయులకు సంకెళ్లు వేసి తరలించడంపై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల అమెరికా వెళ్లిన మోదీ ట్రంప్తో వలసలపైన చర్చలు జరిపారు. అక్రమ వలసదారులను తిరిగి స్వదేశానికి రప్పించే అంశంలో అమెరికా ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. అమెరికాలో భారతీయుల అక్రమ వలసలపై ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న భారతీయులను స్వదేశానికి తీసుకొస్తామని ప్రకటించారు. ఒక దేశంలోకి చట్టవిరుద్ధంగా ప్రవేశించిన వారికి అక్కడ నివసించే హక్కు లేదని స్పష్టం చేశారు. ట్రంప్తో భేటీ అయిన అనంతరం మోదీ అక్రమ వలసలపై స్పందించారు. మానవ అక్రమ రవాణాను అడ్డుకోవడానికి ప్రయత్నాలు జరగాల్సి ఉందని, ఒక దేశంలోకి చట్టవిరుద్ధంగా ప్రవేశించిన వారికి అక్కడ నివసించే హక్కు లేదన్నారు. అమెరికాలో అక్రమంగా ఉంటున్న వారిని తిరిగి భారత్కు తీసుకొస్తామన్నారు. ఈ విధానం ప్రపంచం అంతటికీ వర్తిస్తుందన్నారు. అక్రమ వలసల విషయంలో ట్రంప్ నిర్ణయాలకు మద్దతు ఉంటుందని మోదీ స్పష్టం చేశారు. కొంతమంది మధ్యతరగతి కుటుంబాల నుంచి అమెరికాకు అక్రమంగా వలస వెళుతున్నారని, ఇలా వెళ్లడం కరెక్టు కాదన్నారు.
గతంలో అక్రమ వలసలపై అమెరికా ప్రభుత్వం కఠినంగానే వ్యవహరించింది. గత 15 ఏళ్లలోనే భారత్కు చెందిన 15,756 మందిని తిరిగి పంపివేసింది. అయితే అప్పట్లో పౌర విమానాల్లో తరలించిన అమెరికా ఈసారి మాత్రం అందుకు భిన్నంగా సైనిక విమానాల్లో సంకెళ్లు వేసి తరలిస్తోంది. అయితే అది పూర్తిగా ఆ దేశ జాతీయ భద్రతకు సంబంధించిన అంశమని విశ్లేషకులు చెబుతున్నారు. అక్రమ వలసదారులను తిరిగి పంపుతున్న అమెరికా అందుకోసం భారీగానే ఖర్చు చేస్తోంది. పౌర విమానాలతో పోలిస్తే సైనిక విమానాల్లో రవాణా కాస్త ఎక్కువగానే ఉంటుంది. కానీ ట్రంప్ ఖర్చు గురించి ఎక్కడా వెనకడుగు వేయడం లేదు. ఫిబ్రవరి 5న టెక్సాస్లో బయలుదేరిన అక్రమ వలసదారుల విమానం అమృత్సర్లో ల్యాండ్ అయ్యింది. ఇప్పుడు మరో 2 విమానాలు అమృత్సర్లోనే ల్యాండ్ కానున్నాయి. ఈ విమానాలు తమ రాష్ట్రంలో ల్యాండ్ అవ్వడంపై పంజాబ్ ప్రభుత్వం కేంద్రంపై ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. కేంద్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే పంజాబ్ను లక్ష్యంగా చేసుకుందని ఆరోపించింది. అక్రమ వలసదారుల్ని తరలిస్తున్న విమానాలు అమృత్సర్లో దించడం ద్వారా కేంద్రం పంజాబ్ను అప్రతిష్టపాలు చేయాలనుకుంటోందనే విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే అమెరికాకు అక్రమంగా వలస వెళుతున్న వారిలో ఎక్కువగా పంజాబ్, గుజరాత్ వాసులే ఉన్నారని గణాంకాలు వెల్లడిస్తున్నాయి.